ఈ కొత్త సంవత్సరంలో మీ ఇంట్లో బుడిబుడి అడుగులు వేసే చిన్నారి రావాలి అని కోరుకుంటున్నారా? చాలా మంది దంపతులు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అడిగే కామన్ ప్రశ్న ఏంటి అంటే, డాక్టర్ గారు, ఈ సంవత్సరం అయినా మా ఇంట్లో ఒక బేబీ రావాలి, మాకు ఫ్యామిలీ కంప్లీట్ అవ్వాలి అనే ఆశ మాత్రమే వాళ్ళకు ఉంటుంది. ఆశకు తోడుగా మేము మీతో పాటు నడవాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా జనవరి 2వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు వరకు మన ఆర్కిడ్ ఫర్టిలిటీ సెంటర్ నందు ఫ్రీ రిజిస్ట్రేషన్, ఫ్రీ కన్సల్టేషన్, scan పై 50% రాయితీ ఇవ్వబడును. ఈ కొత్త సంవత్సరంలో మీ ఆశలు కొత్త వెలుగు నింపాలనే ఉద్దేశంతో మా వంతుగా చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం మాత్రమే ఇది. పిల్లల కోసం ఆశపడే ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఒంగోలు నగరంలో చేపట్టిన అభివృద్ధి పనులు వేగవంతంగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశించారు. మంగళవారం సాయంత్రం నగరంలోని మంగమూరు రోడ్డు, గాంధీ పార్క్ వద్ద, రంగారెడ్డి చెరువు వద్ద రోడ్డు విస్తరణ పనులు, మంగమ్మ కాలేజ్ జంక్షన్ వద్ద జరుగుతున్న సర్కిల్ అభివృద్ధి పనులతో పాటు త్రోవగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద గ్రీనరీ, అద్దంకి బస్టాండ్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఆధునీకరణ పనులను ఆయన పరిశీలించారు. నాణ్యత లోపం లేకుండా పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలన చేయాలని ఆదేశించారు. కార్యక్రమంలో ఉడా chairman Sheikh Riyaz, AMC chairman Rachakarla Venkatrao, commissioner K Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
ఆహా, తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారెను పేదల తలరాత, నీరాకత మారెను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు టౌన్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కడెక్కడ వర్షాలు పడ్డప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ లేదు. అదేవిధంగా కొన్ని ఆల్టరేషన్స్ చేసే దగ్గర ఏ ఏ ప్లేసెస్లో మనం ఆల్టరేషన్స్ చేయాలని ఈరోజు కమిషనర్ గారు, అదేవిధంగా ఎంఈ గారు, సర్వేయరు, అదేవిధంగా మన ఉడా చైర్మన్ రియాజ్ గారు, మా నగర పార్టీ అధ్యక్షులు మదన్ గారు, నెక్స్ట్ రాంబాబు, ఇంకా మన విమల్, అంతా పెద్దలు ఎక్కడైతే ఏ డివిజన్ వాళ్ళు ఆ డివిజన్ వాళ్ళు అందరూ కూడా కలిసి ఈరోజు ఒకసారి కొన్ని ఏరియాల్లో తిరగటం జరిగింది. మిగతా ఏరియాల్లో కొన్ని దగ్గర ఏంటంటే మెయిన్ వర్షం, చిన్న వర్షం పడితే కూడా ఆ ఏరియా మునిగిపోతూ ఉంది. కొన్ని పోతురాజు కాలువ 6 నెలల ముందు పోయినసారి మనం క్లీన్ చేసాం కాబట్టి వాటర్ ఒక రోజులోనే మొత్తం మన జరిగిన వర్షాలకు వెళ్ళిపోయింది. ఈ ప్రాంతం కూడా మునుగుతుంది ఎందుకని చెప్పేసి ఆ లైన్ డ్రైన్ చూసుకుంటా ఎండ్ పాయింట్ వరకు వచ్చాం. కొన్ని అక్కడక్కడ ఎక్కడైతే ఆక్యుపై చేసి దాని మీద డ్రైన్ చిన్నది చేసి ఇల్లు కట్టుకొని ఉన్నారో దాని దగ్గర అక్కడ నేరో అయిపోవటం వల్ల వాటర్ రివర్స్ కొట్టడం కొన్ని కారణాలు జరిగినాయి. దాన్ని కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఎక్కడెక్కడ ఆక్యుపై చేశారో దాన్ని కూడా చూస్తాం. మనకి స్టార్టింగ్ నుంచి ఇక్కడ దాకా కూడా కరెక్ట్గా డ్రైనేజ్ పెద్దదిగా ఉండేటట్టుగా దాన్ని కూడా ప్రికాషన్స్ తీసుకుంటే రేపు భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉంటుందనే ముందు చూపుతోటి ఇవన్నీ కూడా ఈరోజు ఈ ఏరియాలంతా కూడా తిరిగామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కొన్ని ఫ్లైఓవర్ దగ్గర కానీ లేకపోతే కొన్ని బ్యూటిఫికేషన్స్ సంబంధించిన అవి కూడా అన్నీ కూడా చూసి ఎట్లా చేయాలా ఏందని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. దానికోసం అని చెప్పేసి ఈరోజు ఈ ఏరియా వచ్చాం. ఈ ఏరియా చిన్న వర్షానికి ఈ బ్లాక్, ఈ 14వ డివిజను, 15వ డివిజను, అదేవిధంగా మనకు 11వ డివిజను, ఇవన్నీ కూడా ఒక ఎండ్ పాయింట్స్ అన్నీ కూడా మునిగే పరిస్థితులు ఉన్నాయి. లేదు, ఇవాళ పొద్దున కూడా మీటింగ్ పెట్టుకున్నాం. రేపు సంక్రాంతి మళ్ళీ పండగ వస్తుంది కాబట్టి మొత్తం టౌన్ అంతా కూడా శానిటేషన్ వర్క్స్ ఫాస్ట్ చేయమని చెప్పాం. ప్రతి డివిజన్లో కూడా శానిటేషన్ క్లియర్ చేసి, అదేవిధంగా రోడ్డు పక్కన ఉండే చిన్న జంగిల్ కానీ ఇట్లాంటివి ఉన్నా కూడా అవి కూడా క్లియర్ చేసి బ్లీచింగ్ చేయటం. ఎక్కువ మస్కిటోస్ ఉన్నాయి కాబట్టి మస్కిటోస్ ఇది కూడా ఏదో మనం ఇది మాన్యువల్ ఫాగింగ్ కాకుండా మనం మాన్యువల్గా స్ప్రే చేసేటట్టుగా కూడా ప్రతి డివిజన్కి ఒక మనిషిని పెట్టి స్ప్రేయర్ ఇచ్చి అవి కూడా కొట్టేటట్టుగా దాన్ని కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు డ్రింకింగ్ వాటర్ ఎక్కడన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పండక్కి ఊరు అనేది చెత్త అనేది కనపడకూడదు. మెయిన్ రోడ్స్ కానీ లోపల ఇంటర్నల్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని చెప్పేసి పొద్దున అందరం కూడా మాట్లాడుకున్నాం. అది ఇంకా రేపు కమిటీలు వేసుకొని 2 రోజుల్లో అవి కూడా పని మొదలు పెడతారు. 5 రోజుల్లో అన్ని ఏరియాలలో కూడా పనులు స్టార్ట్ అవుతాయి. అయిపోయి టౌన్ మెయిన్ రోడ్లతో పాటు ఇంటర్నల్ డివిజన్స్లో కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో, అదేవిధంగా మా పార్టీ కేడర్ కానీ అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులు కానీ అందరం కూడా ఉంటాం. వాళ్ళ చేత దగ్గర ఉండేసి ఏరియా ఏరియా శుభ్రం చేసుకోమని కూడా చెప్పాం. మన ఇల్లు ఏ విధంగా అయితే పండగలప్పుడు శుభ్రం చేసుకుంటామో అదేవిధంగా మన వీధి, అదేవిధంగా మన డివిజను శుభ్రం చేసుకుంటే ఎప్పుడైనా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దానికోసం అని చెప్పేసి సంవత్సరానికి ఒకసారి మనం ఎట్ట చేస్తామో రేపు ఈ 5 రోజులు స్పెషల్ డ్రైవ్ కింద దాని అన్ని కూడా కార్యక్రమాలు చేయటం.
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया, तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरी सितारे आसमां के भीगे कर जो सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजा।
जाए बस वो आई कभी ना ऐसी रात, हर जुबां पे तेरी बात। गूंज उठी है कायनात, झूमे जहां अब तेरे साथ। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। सभी को भाए जो नखरे झटके तेरे हैं सब तेरे। कदम जो छमके गीतों से वो तेरे हैं बस तेरे। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। मन बहके बहके जो तेरे खुशियों को जो तू छेड़े, चांद बोले तुझको उसकी चांदनी न चुरा ले, चांदनी न चुरा ले। चुटकी में लाई जो रोशन तारे, तू ही है, तू ही है। खोल पिटारी जादू की, वो तू ही है, तू ही है। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, हो तू चमकी चमकी जो तू, तू चमकी चमकी जो तू, हाँ तू चमकी चमकी जो तू।
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरे सितारे आसमां के फीके कर जो सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजाए बस वो।
What makes a great Indian wedding great? For me, it's the magic of traditions.
But what makes the day sparkle?
Is the one and only, the bride. Here's to the glory, the splendor, the aura of every Indian bride.
Exquisitely crafted jewelry inspired by the spirit of today's brides.
Malabar Gold and Diamonds presents
The Brides of India.